ఎంత కొన్నా ఉన్నది? 44. యా పక్క పోతుంది? సై పక్క. ఏం చెప్పినారు ఇది? నువ్వు చెప్పినది కాదు, వాళ్ళు చెప్పినది. మళ్ళీ కొన్నా అంటావు, మళ్ళీ బేరం చెప్తావు. అబ్బా, నువ్వు కొనినది ఎవరు అడుగుతారులే. కట్ట చూసినావా బండి?
చిలకాలి పో. కూర్చో, కూర్చో రే. కూర్చో, గుంతలలో తిట్టుకొట్టి టైర్ బండి. చిలకాల. ఇటు కట్టరా, ఇటు కట్టరా.
ఎంత కడుతుంది దానిని? 1,50,000 కడుతుంది. ఎంతకైతే ఇస్తాడంట? 80 అయితే ఇస్తాడంట. అను ఒక 5,000 ఇచ్చాడేమో. యా ఊరునా మనది? సలకల చెరువు, సింగనమల మండలం. ఎంత కొన్నారు అవి? ఎంత కొన్నది? 1,16,000. 1,16,000 అయితే కొన్నారంట ఫ్రెండ్స్ ఇవి. 1,30,000 చెప్పింటే 1,16,000 కొన్నారా? యా ఊరునా మనది? ప్యాపిలి. ఆరు పళ్ళతో ఉన్నాయా, పళ్ళైనాయా? ఎంత కొన్నారు అవి? 1,13,000. ఎవరు, నువ్వేనా కొనినది? ఎంత కొన్నావునా? 1,13,000. ఏం చెప్పినారు బేరం? 1,20,000 చెప్పింటే 1,13,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? రెండు ఆరు పళ్ళే. యా ఊరు మనది? కల్లమాడి, పామిడి దగ్గర. బావదా కట్టి చూసుకుంటే?
అయిపోయే ముందు ఫస్ట్కు.
కాయలతో ఉన్నాయన్నా రెండు? కాయ కొట్టినారు రెండు దానికి. ఏమన్నా వెనక్కి ఇడిచి పెడతారా? ఏముంది దానికి? ఏం చెప్పినావు అవి? 1,15,000. ఎంత కడుతున్నారా? యాడికైతే ఇచ్చావు? ఇక్కడ కూడా పెద్దనా యూట్యూబ్లో వచ్చావు కానీ. 1,10,000కి అయితే ఇచ్చావు. ఇదెంత కొన్నారు యువతల్ది?
అవతల 34కా? 36.5. ఆ మైల్ కూడా వచ్చేసి 36.5కి అయితే కొన్నారంట ఫ్రెండ్స్. ఇది ఆరు బళ్ళతో ఉంది.